ఈయనే ఉన్నాడు.
ఎదురుగా ఉన్నాడు, పక్కపంటే ఉన్నాడు తొందరగా.
ఇవన్నీ మన బిల్డింగ్ రైట్.
ఇంకొక మంత్ 2 మంత్స్ అంటే
అరే రైతే రైతే పోరా.
అర్బన్ ఫార్మర్స్ ఇలా ఢిల్లీలో పోరాటం చేసినప్పుడు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ, దళిత బిడ్డ ఒకటి కావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం వద్దన్నా అడ్డు పెడుతున్నా వారికి వ్యతిరేకంగా ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండాలి. వారు ఇంకా ఈ రాష్ట్రాన్ని కాదు దేశానికి మార్గదర్శకం అయినారు. ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్తంగా నిజంగా అందరికీ ఇలాంటి ఫలాలు దొరకాలని చెప్పి ప్రాంత ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇది ఆచరణ జరుగుతున్నది. ఇంకా ముందు ఈరోజు రాజకీయంగా బురద జల్లడానికి వచ్చిన వారికి మేమే జవాబు చెప్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ధన్యవాదాలు.